dhanasurasi ధనుసు లగ్నంలో జన్మించిన వాళ్ళకి July 13 నుంచి నవంబర్ 28 వరకు శని వక్రించబోతున్నాడు. అయితే మాకేంటి అంటే శని వక్రించడం వలన ఏదైతే అర్ధాష్టమ శని ప్రభావం ఉందో అది ఈ 5 నెలల పాటు కూడా ఆ ప్రభావాన్ని చూపించదు. తప్పకుండా అర్ధాష్టమ శని ప్రభావం పక్కకు వెళ్ళిపోతుంది. మీకు చాలా చక్కటి ఫలితాలు కలగబోతున్నాయి. ముఖ్యంగా మీ business లైఫ్కి సంబంధించి జాబ్ ఏదైతే వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతున్నాయి. ముఖ్యంగా మానసికంగా శారీరకంగా హ్యాపీగా ఉండే అవకాశం ఉంది. అయితే ఈ వక్రించడం వలన ధనుసు రాశిలో జన్మించిన కోట్ల మందికి కూడా ఒకే రకమైన ఫలితాలు వస్తాయి అంటే ఖచ్చితంగా రావన్నమాట. వ్యక్తిగత జాతకంలో శని వక్రాన్ని బట్టి వక్రం కాకపోతే ఒకలాగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికి అనుకూలమైన ఫలితాలు వస్తున్నాయి ధనుసు రాశి ధనుసు లగ్నంలో జన్మించిన వాళ్ళకి, ఎవరికి ప్రతికూలమైన ఫలితాలు వస్తున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, business problems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంత ఉంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ధనుసు రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో శని మార్పుకు సంబంధించిన చిన్న అప్డేట్ వచ్చేసింది అనమాట. మామూలుగా శని ఏంటంటే 2.5 సంవత్సరాలకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు. మనం మే 18నే శని కుంభరాశి నుంచి మీన రాశిలోకి మారాడనే విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు శని వక్రించబోతున్నాడు. ఒక 5 నెలల పాటు మీన రాశిలో వక్రిస్తున్నాడు. వక్రించడం అంటే ఏంటి?
క్లాక్ వైజ్ డైరెక్షన్లో వెళ్ళే శని వెనక్కి వస్తున్నాడు, అంటే యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లోకి వస్తున్నాడు. ఇలా రావడం వలన ఏంటి ఇబ్బంది అంటే ఎప్పుడు కూడా వక్రించిన శని వక్రించిన శనికి ఈ తేడా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే మనకి ఈ సంవత్సరం శని బాగుందనుకోండి, చాలా స్పీడ్గా లైఫ్ ఉంటుందన్నమాట. శని ప్రతికూలంగా ఉన్నాడు అనుకోండి, డల్గా ఉంటుంది. అలా చూసుకుంటే మీకు 4వ స్థానంలో ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని అనేది జరుగుతుంది. ఈ అర్ధాష్టమ శని ప్రభావం అనేది 5 నెలల పాటు కూడా ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళకి తగ్గుతుంది. 5 నెలల పాటు కూడా అర్ధాష్టమ శని ప్రభావం మీ మీద ఉండదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే శని నార్మల్గా ఉన్నప్పుడు స్లోగా ఇస్తాడనమాట ఫలితాలు. ముఖ్యంగా శని చూసే స్థానాలు కూడా, శని తనున్న స్థానం నుంచి 3, 7, 10 స్థానాలను చూస్తాడు. అంటే ఏంటంటే మీ 6వ స్థానానికి 10వ స్థానానికి సంబంధించి మీ స్థానం, మీ లైవ్ రాశికి సంబంధించిన ఫలితాలు స్లోగా ఉన్నాయన్నమాట అర్ధాష్టమ శనిలో. ఇవన్నీ కూడా 5 నెలల పాటు స్పీడప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నార్మల్గా ఉన్న శని స్లోగా ఫలితాలు ఇస్తే వక్రించిన శని స్పీడ్గా ఫలితాలు ఇస్తాడనమాట. కాబట్టి ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం 5 నెలల పాటు ఉండదనే చెప్పాలి. ఇది చాలా చాలా గుడ్ న్యూస్. తప్పకుండా ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అసలే ధనుసు రాశికి శని అర్ధాష్టమ శని ఉందంటే ఎవరికైతే శని దశ saniantaradhasa ఉందో వాళ్ళు ఇంకా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకు కూడా ఈ 5 నెలల పాటు కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ 5 నెలల్లో 2.5 ఏళ్ళు కదా ఈ ప్రభావం, అర్ధాష్టమ శని ప్రభావం, ఈ 5 నెలల్లో కూడా ఏమైనా ఇంపార్టెంట్ పనులున్నా, ఇంపార్టెంట్ డెసిషన్లు తీసుకోవాలన్నా తీసేసుకోండి. తప్పకుండా ఈ 5 నెలల్లో కూడా పనులన్నీ కూడా స్పీడ్గా అయ్యే అవకాశం ఉంటుంది. ఇక అయితే ధనుసు రాశిలో జన్మించిన కోట్ల మందికి ఒకే రకమైన ఫలితాలు వస్తాయంటే ఖచ్చితంగా కాదనమాట. మనం ఎప్పుడూ చెప్పుకున్నట్టుగా ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో శని నార్మల్గా ఉంటాడో వాళ్ళకి చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికి రావు అంటే వ్యక్తిగత జాతకంలో శని వక్రించి ఉంటాడో వాళ్ళకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే వ్యక్తిగత జాతకంలో శని వక్రించి ఉంటాడో వాళ్ళకి ఎప్పుడు కూడా శని ప్రభావం అనేది ఉండదు. ఎందుకంటే వక్రించిన శని వ్యక్తిగత జాతకంలో ఉండడం వలన ఎప్పుడు వాళ్ళు మంచి ఫలితాలే పొందుతూ ఉంటారు. ఇలా వక్రం వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు నెగిటివ్ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఇంకా ఎవరికి మంచి ఫలితాలు రావు అంటే ఎప్పుడు మనం ఒక 5 దశలు అంతర్దశలు, డేంజర్ దశలు అంతర్దశలు చెప్తాం కదా, వాళ్ళకు కూడా రావు. అవేంటంటే రాహులో రాహు అంతర్దశ, రాహులో శుక్రుడు, శుక్రుల్లో రాహు, గురువులో శని, శనిలో గురువు, రాహులో కేతువు, కేతువులో రాహు, శుక్రులో శని, శనిలో శుక్రుడు. ఈ 5 దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉండదు. ఆ దశలు అంతర్దశల ఫలితాలే ఇబ్బంది పెడుతూ ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో శని వక్రీకరించి ఉండడో వాళ్ళకి చాలా చక్కటి ఫలితాలు వస్తున్నాయి. ఆ ఫలితాలు ఏంటనేది మనం చూద్దాం. ముఖ్యంగా 4వ స్థానంలో వక్రించడం వలన హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. 5 నెలలు కూడా ఎమోషనల్ డిస్టర్బెన్స్, ఎమోషనల్ అన్బ్యాలెన్స్లు తగ్గిపోతాయి, ప్రశాంతంగా ఉంటారు. ఏదైతే హెడేక్ ఉందో, ఏదైతే తలపోట్లు ఉందో, ఇంట్లో కానివ్వండి, బయట కానివ్వండి, ఎవరితో అయినా సరే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారాల్లో స్పీడ్ అనేది పెరుగుతుంది. అమ్మడం కొనడం, realistate రంగం కావచ్చు, ఇళ్ళు, వాహనాలు, భూములు ఇలాంటివి అమ్మడం కొనడం చేసే వాళ్ళందరికీ కూడా చక్కగా ఉంటుంది. ఎక్కడి నుంచో కొన్ని వస్తువులు తెచ్చి ఇక్కడ అమ్మడం ఇలాంటివి చేసే వాళ్ళ బిజినెస్లు అందరికీ కూడా బాగుంటుంది. ముఖ్యంగా ఎవరైతే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్లు పెట్టేసి అవి కదలక స్టక్ అయిపోయి ఇబ్బంది పడుతున్నారో dhanasurasi వారు, వాళ్ళందరికీ కూడా మూమెంట్ అనేది వస్తుంది. ముఖ్యంగా ఫారిన్లో ఉన్న వాళ్ళకి, ఫారిన్లో ఏదైనా ఇబ్బందులు ఉన్న వాళ్ళకి కూడా అవి తొలగిపోయి చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అన్ని రకాలుగా కూడా dhanasurasiలో జన్మించిన వాళ్ళు business పరంగా మంచి సక్సెస్ అనేది ఈ 5 నెలల్లో చూసే అవకాశం ఉంటుంది. ఇక 4వ స్థానంలో ఉన్న శని మీ యొక్క 6వ స్థానాన్ని అలాగే 10వ స్థానాన్ని రాశిని చూస్తాడు. 6వ స్థానం అంటే డే టు డే లైఫ్లో ఉన్న మానసిక శారీరక ఇబ్బందులు తొలగిపోతాయి. డే టు డే లైఫ్ అనేది happy గా ఉంటుంది. డైలీ work ప్లేస్లో అట్మాస్ఫియర్ అనేది బాగుంటుంది. శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేరు. ముఖ్యంగా లోన్లు తీసుకోవడం, లేకపోతే లోన్ల కోసం అప్లై చేసిన వాళ్ళకి డబ్బు చేతికి అందే అవకాశం ఉంటుంది. గతంలో ఉన్న బాకీలు అవన్నీ కూడా చేతికి అందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏదైనా చిన్న చిన్న యాక్సిడెంట్లు ఇలాంటివి అయిన వాళ్ళు కూడా మళ్ళీ రికవర్ అయ్యి నార్మల్ లైఫ్లోకి వస్తారు. డైవర్స్ కేసులు ఇలాంటి ఇబ్బంది పడుతున్న వాళ్ళకు కూడా గుడ్ న్యూస్లు వస్తాయి. తప్పకుండా చక్కగా ఉంటుంది. ఇక 10వ స్థానంలో శని, ఈ 10వ స్థానాన్ని కూడా శని చూడడం వలన వక్రించిన శని జాబ్లో రిలీఫ్ అనేది వస్తుంది. జాబ్లో ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో, గొడవలు ఉన్నాయో, బాస్తో కానీ కొలీగ్స్తో కానీ వీళ్ళతో ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఎవరైతే జాబ్ మారదాం అనుకుంటున్నారో, జాబ్ విషయంలో ఏదైనా చేంజ్ తీసుకుందాం అనుకుంటున్నారో, లేకపోతే జాబ్ వదిలిపెట్టేసి బిజినెస్లోకి వద్దాం అనుకుంటున్నారో, ఇలా జాబ్ పరంగా న్యూ జాబ్ కోసం ట్రై చేస్తున్నారు, లేకపోతే వేరే కంట్రీకి వెళ్ళి జాబ్ చేద్దాం అనుకుంటున్నారు, ఇలా ఉద్యోగానికి సంబంధించిన అన్ని విషయాల్లోనూ కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి వక్రించిన శని ఈ 5 నెలల పాటు కూడా dhanasurasiలో జన్మించిన వాళ్ళకి ఇస్తాడనమాట. 10వ స్థానం అనగానే కర్మస్థానం అనమాట. ముఖ్యంగా ఎవరికైతే కొత్తగా ఏదైనా పార్టీలో చేరాలి, పార్టీ నుంచి మారాలి, లేకపోతే ఏదైనా కొత్తగా ట్రై చేయాలి, కొత్తగా business స్టార్ట్ చేయాలి, ఇలాంటివన్నిటికి కూడా ఈ 5 నెలల్లో మంచి టైం. తప్పకుండా మీ వ్యక్తిగత జాతకాన్ని కంప్లీట్గా చూపించుకుని ఈ 5 నెలల్లో కనుక అది స్టార్ట్ చేస్తే తప్పకుండా ఈ 5 నెలల్లో మంచి పేరు ప్రఖ్యాతులు, ఆ బిజినెస్కి సంబంధించి మంచి ఫలితాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత శని మీ రాశిని చూడడం వలన ఏదైతే మూడినెస్గా ఉండడం, ఇబ్బందిగా ఉండడం, తలపు రకరకాల శారీరక మానసిక ఇబ్బందుల్లో ఉండడం, బద్ధకంగా ఉండడం, ఇదంతా తగ్గిపోతుంది. ఖచ్చితంగా అన్ని రకాలుగా కూడా యాక్టివ్గా ఉంటారు. ప్రతి పని చాలా యాక్టివ్గా చేస్తారు. మీ పనులు మీరే చేసుకుంటారు. ఆ పనులు కూడా చకచకా అయిపోతూ ఉంటాయి. ఎక్కడికైనా వెళ్ళడం రావడం అనేది కూడా స్పీడ్ పెరుగుతుంది. ఇంట్లో వాళ్ళు కూడా మీకు సపోర్ట్గా ఉంటారు. ఏదైతే నాకు మనశ్శాంతి లేదు, నాకు ఏమీ అవ్వట్లేదు అని ఇబ్బంది పడుతున్నారో అవన్నీ కూడా చక్కగా అయ్యే అవకాశం ఉంటుంది. క్రిటికల్ problems అన్నీ కూడా సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. థింకింగ్ మారుతుంది, lifestyle మారుతుంది. చాలా వరకు కూడా రాశిని లగ్నాన్ని చూడడం వలన చాలా చక్కగా శని ప్రభావం అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం కేసు 2 ఏంటంటే వ్యక్తిగత జాతకంలో శని వక్రీకరించి ఉంటే, మీ జాతక చక్రంలో కనుక వ్యక్తిగత జాతకంలో శని వక్రీకరించి ఉంటే వాళ్ళకు మాత్రం కొంతవరకు ఇప్పుడు అర్ధాష్టమ శని ప్రభావం అనేది ఉండే అవకాశం ఉంటుందన్నమాట. వాళ్ళకి మొన్న మేలో వచ్చినా సరే లేదనమాట, ఇప్పుడు ఉండే అవకాశం ఉంటుంది. ఈ 5 నెలలు కూడా వీళ్ళు అర్ధాష్టమ శని ప్రభావాన్ని చూసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా 4వ స్థానం వలన హ్యాపీనెస్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. ఎమోషనల్గా కొంత ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. ఎమోషనల్గా dissatisfaction, గొడవలు, నిద్ర పట్టకపోవడం, ఏదో ఒకటి ఆలోచించడం, ఒంటరిగా ఉండడం, ఇలాంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. మదర్ హెల్త్, మదర్తో డిస్టర్బెన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. అలాగే మదర్తో ఏమైనా ల్యాండ్ డిస్ప్యూట్స్ ఏమైనా ఉంటే 5 నెలలు వాయిదా వేయడం మంచిది. అలాగే ఫారెన్లో ఉన్న వాళ్ళకు కూడా కొంత మనశ్శాంతి లేకపోవడం, ఇబ్బందులు కలగడం అనేది ఉంటుంది. ఇక ఏ business చేసే వాళ్ళకైనా సరే వక్రించిన శని జాతకంలో ఉంటే వాళ్ళు కొంతవరకు ఓ పరిగెత్తడాలు, ఓ ఇబ్బంది పడిపోవటాలు, తెగ తిరిగేయట్లేదు, తిరిగేయడాలు, నేను ఎందుకు సాధించలేను, ఎందుకు చేయలేను, ఇలాంటి వక్రించిన వాళ్ళకి ఏంటంటే కొంచెం వాళ్ళు సెల్ఫ్ మేడ్ పర్సన్ అనమాట. ఇలాంటి టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆగాలి, ఖచ్చితంగా తగ్గాలి. లేదంటే మాత్రం అంతా వృధా అయిపోద్ది. రోజంతా గింగరాలు తిరిగి వచ్చినా సరే ఏమీ ఫలితం ఉండదు అనమాట. కొంచెం వక్రించిన శని ఉన్న వాళ్ళు కొంత బ్యాలెన్స్డ్గా ఉండడం మంచిదనమాట. ఇక 6వ స్థానాన్ని చూడడం వలన డే టు డే లైఫ్లో కొంతవరకు dissatisfaction అని ఉంటుంది. ఏ పని అవ్వట్లేదు, ఏది జరగట్లేదు అనిపిస్తుంది అనమాట. ఈ శత్రువులు, గొడవలు, తగాదాలు, ఏదైనా loans కోసం అప్లై చేస్తే అవి రాకపోవడం, అప్పుల బాధలు, అప్పుల వాళ్ళు ఒకసారిగా తర్వాత ఇద్దామన్న వాళ్ళు ఇప్పుడు అడిగేయడం, ఏదో ఒకటి చిన్న చిన్న దెబ్బలు తగలడాలు ఇలాంటివి ఉండే అవకాశం ఉంది. చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైతే sanidhasa, saniantaradhasa జరుగుతుందో వాళ్ళు కొంచెం ఇంకా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇక తర్వాత 10వ స్థానాన్ని చూడడం వలన ఉద్యోగంలో బాస్తో కానీ, కొలీగ్స్తో కానీ రిలేషన్స్లో ఇబ్బందులు, పని అవ్వకపోవడం, గంటలు గంటలు కూర్చోవడం, టైం ఎక్కువైపోవడం, నిద్ర లేకపోవడం, అదే పనిగా ఆ ల్యాప్టాప్ ముందో లేకపోతే ఆ work ప్లేస్లోనో టైం స్పెండ్ చేయాల్సి రావడం, పర్సనల్ లైఫ్కిను లేకపోతే హ్యాపీనెస్కును పూర్తిగా దూరం అవడం, ఇలాంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కొంతవరకు ఉద్యోగం మారడం, ఉద్యోగంలో ఏదైనా ఇంపార్టెంట్ డెసిషన్లు తీసుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఈ 5 నెలలు ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో శని వక్రించి ఉంటాడో వాళ్ళు స్టాప్ చేయడం మంచిదన్నమాట. ఇక రాశిని శని చూడడం వలన మీ యాక్టివ్నెస్ అనేది తగ్గిపోతుంది, బద్ధకంగా ఉంటుంది, చుట్టూ ఉన్న మనుషులతో చిరాకు వచ్చేస్తుంది, ఎవరు కూడా కరెక్ట్గా లేరనిపిస్తుంది, మీరు చెప్పిన పని ఎవరు సరిగ్గా చేయట్లేదు అనిపిస్తుంది, ఖర్చులు పెరిగిపోతాయి, ఖర్చులను ఎలా కంట్రోల్ చేయాలో అర్థం కాదు, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, మీ మూడ్ని బట్టి పరిస్థితుల్ని మీరు పాజిటివ్ నెగిటివ్గా తీసుకునే అవకాశం ఉంటుంది. చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మిమ్మల్ని కొంచెం ఏదో కోపం పెరిగిపోయిందని లేకపోతే మీతో కష్టం అని ఇలా చెప్పే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా దగ్గరగా ఉన్న వాళ్ళతో, రిలేషన్షిప్తో ఉన్న వాళ్ళతో కూడా ఏదో తగాదాలు, గొడవలు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. అనవసరంగా చిన్న చిన్న problems ని క్రిటికల్ ప్రాబ్లమ్స్గా మార్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎవరికైతే వక్రించిన శని వ్యక్తిగత జాతకంలో ఉంటాడో వాళ్ళు సాటర్డే స్టార్ట్ చేయాలి. సాటర్డే సాటర్డే కూడా నీలాంజన సమాభాసం అనేది ఉంది కదా, 1008 సార్లు ఎవ్రీ సాటర్డే ఈ 5 నెలల పాటు కూడా మీరు చదువుతూ ఉండాలి. కుదిరితే శనికి దానాలు ఇవ్వడం, శనికి అభిషేకాలు చేయించుకోవడం వలన చాలా వరకు మనశ్శాంతి వచ్చే అవకాశం ఉంటుంది.